Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండల కేంద్రంలో గ్యాస్ ఆఫీస్ దగ్గర ఉన్న కాలనీ నందు ఉన్న చిన్న పిల్లలందరూ కలిసి వినాయక చవితి పండుగను పురస్కరించుకొని ఒక గణేష్ మండపం తయారు చేసి అందులో వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు జరుపుకున్నారు. వీధి నిర్వహణలో భాగంగా అక్కడకు వెళ్లిన ముగ్గురు పోలీస్ కానిస్టేబుళ్లు పిల్లలను బెదిరించి మీకు విగ్రహం పెట్టడానికి ఎవరు పర్మిషన్ ఇచ్చారంటూ డబ్బులు రెండు వేల రూపాయలు డిమాండ్ చేయగా వెయ్యి రూపాయలు వారి వద్ద నుంచి తీసుకొని ఎవరైనా అడిగితే డబ్బులు ఇచ్చినట్లు చెప్పకూడదని ఎస్ఐ అడిగితే మాకు సంబంధం లేదు, కానిస్టేబుల్ ఎవరొచ్చినా మేము చూసుకుంటామంటూ అక్కడి నుంచి ఉడాయించారని అక్కడ గణేష్ మండపం ఏర్పాటు చేసిన చిన్న పిల్లలు మీడియా ముందు వాపోయారు.
వద్దాం పోలీసులు వచ్చి మాతో ఎత్తేయండి అని గణేష్ అప్ప అని డిమాండ్ చేసినారు. లే వీటికి కూడా ఎత్తేయకుంటే సార్ మాకు ఐదు రోజులు ఇవ్వండి సార్ అంటే రెండు వేలు ఇవ్వండి అంటే మేము వెయ్యి రూపాయలు ఇస్తాం సార్ అని అంటే ఇవ్వండి అంటే ఇప్పించుకొని పోయినాం.
అట్లే ఎస్ఐ సార్ వస్తే మా పైన చెప్పొద్దండి అన్నారు.
స్లిప్ అందులో
స్లిప్ కానీ ఇవ్వలేదు, అందలేదు.
పర్మిషన్
అది
పర్మిషన్ లేదని వెయ్యి రూపాయలు తీసుకున్నాం.
చాటర్ బాల్ కట్టలేదు.
ట్రాక్టర్ బాడుగ కనిపెట్టుకుంటే పదహైదు పదహైదు నూరులు వెయ్యి రూపాయలు ఇప్పించుకున్నాం.
ఆర్డర్ బాడు కని పెట్టుకున్నారు డబ్బులు. ఆ,
బీసీ కాలనీ వాళ్ళతో
ఎంత అడిగినారు మీరు? ఎంత ఇచ్చినారు?
రెండు అడిగినారు
రెండు వేలు అడిగింటే
ఆ,
వెయ్యి
వెయ్యి
వెయ్యి రూపాయలు
రూపాయలు.
రూపాయలు
ఇచ్చిన.
ఇచ్చినారా?
బీసీ కాలనీలోకి పోయింటే వాళ్ళు ఏమి ఇచ్చేలా పోదండి అంటే వాళ్ళు వెళ్ళిపోయినారు.
ఎస్ఐ ఎస్ఐ సార్కి చెప్పొద్దని చెప్పినారా?
ఎస్ఐ సార్ వస్తే మాకేం సంబంధం లేదు, కానిస్టేబుల్ ఎవరు రాము
సంబంధం లేదు, కానిస్టేబుల్
ఉమ్.
అని చెప్పి
మీకు మీకు అన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి?
మే మేమే చందాలు వసూలు చేసుకుని సొంతంతా మేమే వేసుకుని చేస్తాం.
మేము చంద్ర
అది చుట్టుపక్కల ఇంట్లో అందరూ డబ్బులు వసూలు చేసుకుని పెట్టుకున్నారు వినాయకుడిని.
ఇంటికి
ఉమ్.
ప్రతి ఇంటికి ఐనూరు వేసుకుని
రిసిప్ట్ ఇవ్వలేదా డబ్బులు తీసుకొని?
లేదు.
ఫోటో తీసుకుని
డబ్బులు ఎవరు ఇచ్చినారు?
మేమే
మరి
అజయ్
ఎంత ఇచ్చినావు?
వెయ్యి.
వెయ్యి రూపాయలు ఇచ్చినావు. రిసిప్ట్ ఏమి ఇలా మీరు అడగలే రిసిప్ట్. డబ్బులు ఎందుకని అడగలేదా మీరు? డబ్బులు అడుగుతుంటే
లేదు, మా దగ్గర లేదు, పర్మిషన్ లేదు మీకు,
పర్మిషన్
ఉమ్,
దానికి డబ్బులు ఇమ్మని అడిగింటే ఇచ్చేసిన.
ఉమ్. డబ్బులు ఇస్తే పర్మిషన్ ఇస్తారంటనా?
లేదు,
ఉమ్,
లంచం
లంచం.
లంచం. ఉమ్,
అట్లే పిల్లలందరూ తీసుకొని పోయినాక చాలా ఏడ్చారు
ఉమ్. మీరు ఏడుస్తారా? ఎవరెవరు ఏడుస్తారా?
అందరూ.
మరి మీరు ఎస్ఐ సార్ దగ్గర పోయి అడగకూడదా?
మాకు సంబంధం లేదు, మేమే ఇప్పించుకునేది.
ఉమ్,
కానిస్టేబుల్ అయితే మా మేము చెప్పుతాము, ఎస్ఐ సార్ అయితే మాకు తెలియదు అని చెప్పినారు.
ఆ. అంటే ఎస్ఐ సార్ వస్తే మా పైన చెప్పొద్దండి అని చెప్పినాడు. ఆ.
మీరే మాట్లాడుకోదని చెప్తాను.
ఎస్ఐ సార్ వస్తే మీరే మాట్లాడుకోండి, మాకు సంబంధం లేదని చెప్పినాడు. ఆ. ఎవరెవరు ఏడుస్తున్నారు మీరు?
ఇంకో ఇగో ఈడు
అందరూ
ఉమ్. ఏం పేర్లు మీ పేర్లు చెప్పండి.
అందరూ
పునీత్,
ఉమ్,
కుట్టి పునీత్, మనోజ్,
కుట్టి,
మనోజ్,
ఉమ్,
దీక్షిత్.
శశాంక్, హేమంత్, దీక్షిత్, భాను, భాను కిరణ్, అజయ్, అజయ్, మనోజ్, నందు, మనోజ్.
ఉమ్, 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 ఉమ్. ఎంతమంది మీరు పిల్లలు అంతా కలిసి పెట్టిండే స్వామిని?
పదకొండు మంది.
పదకొండు.
పదకొండు మంది. స్వామి ఎంత పడింది విగ్రహము?
ఏడు వేల ఐదు వందలు.
ఆ, మిగతా మిగతా ఎంత ఉండే అమౌంట్?
పదివేలు ఉన్నాయి.
ట్రాక్టర్ బాడికి పూజలకి అది పెట్టుకోండి.
పదహైదు
పదహైదు వేలు వెళ్ళింటే ఏడున్నర వెయ్యి గణేష్కి, మళ్ళీ మిగతా.
ఉమ్, ఉమ్.
ఖర్చులు.
మిగతా అంతా మిగిలి ఇంక మూడు వేలు మిగిలింటే వెయ్యి రూపాయలు బాడిగకి.
మూడు వేలు మిగిలింటే మూడు వేలలో రెండు వేలు అడిగినారు, రెండు వేల వెయ్యి ఇచ్చినారు. ఇంక వెయ్యి రూపాయలు మాత్రం మిగతా బ్యాలెన్స్ ఉంది. ఉమ్.